మేము సన్నీకి రేపు చిల్డ్రన్స్ డే కదా, అందుకని ఒక డ్రె- ఒక జత డ్రెస్ అయితే తీసుకొని పోతున్నాము. చూస్తా ఉండండి video.
దేనికి?
Children's day special dance.
Dance ప్రోగ్రానికి. మా అబ్బాయికి వచ్చేసి ఒక జత గుడ్డలు అయితే తీసుకోవడానికి అయితే మేము షాప్కి అయితే వచ్చినాము మార్కెట్కి. షాప్ అయితే ఇది ఏడా ఎప్పుడు తీసుకునేది. మనమైతే షాప్ లేకపోయి ఒక జత గుడ్డలు అయితే తీసుకుందాం.
బ్లాక్ కలర్ టీ షర్టా?
సో మనం తీసుకునే షాప్ అయితే ఎప్పుడు ఇది ఇక్కడే ఉంటాయి అన్నమాట. షాప్
బ్లాక్ ప్లెయిన్ అగా?
బ్లాక్ టీ షర్టా షర్టా ప్లేనా ఏమైనా డిజైన్ ఉండాలరా? ప్లేన్ అండి, ప్లేన్ కావాలా డిజైన్ కావాలా? భయ్యా ప్లేన్ కూడా ప్లేన్ డాన్స్ ప్రోగ్రామ్కి.
எல்லாமே காட்டுங்க, எதுவுமே காட்டுங்க, நல்லதா கொடுங்க, பிளைனா கொடுங்க.
సగం చేతి ఉందలేరా
ఫుల్ లేవే. లైన్ అయితే ఇట్టుంటుంది, డిజైన్ అయితే అట్టుంటుంది.
ఇది బాగుంది.
ఇది బాగుంది, తీసుకోరా.
అది మన ఇష్టం కాదు,
ఇదే
అది మన ఇష్టం కాదు. బ్లాక్ కలర్
అయ్యి ఉంటే ఏమైంది? ఇదే బాగుంది అట్లయితే.
బాగుంది.
పట్టు చూడు,
సరిపోతుంది.
స్టాండ్ కలరా.
Sandal colour, sandal colour
so ఇది వచ్చేసి బాగానే ఉంది బ్లాక్, కాకపోతే కొద్దిగా టైట్గా ఉంది, చిన్నది ఉంది. దీనికన్నా కొద్దిగా పెద్ద సైజు కావాలా. ట్యాన్ పోయిండు, అది ఓకేనారా? ఇదిలోనే ఇంకో ఇంకొక మోడల్లో తీసుకుంటాం ఏమన్నా. ఇదే బాగుందా?
బాగుంది అట్లే.
సో ఇదైతే ఓకే.
போமா?
ఓకే ఓకే కరెక్ట్ ఇది.
அயன் பண்ணணும் வீட்டுக்கு போயிட்டு.
அயன் பண்ண தேவையில்ல, அப்படியே போல. இதெல்லாம் என்ன இருக்காது.
సో ఈ రెండు అయితే బ్లాక్ టీ షర్టు, షర్టు, ఈ ప్యాంటు. రెండు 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 ఎత్తుగా రెండు అవును.
வேற.
బెల్టులు అడిగిండు, రెండు బెల్ట్లు. ఏదిరా గుడ్డలు? సో గుడ్డలు అయితే తీసుకున్నాం అన్నమాట. రేపు చిల్డ్రన్స్ డే కదా, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంట. సో రెండు బెల్ట్లు బాగా హ్యాపీయా? ఇవాళ కష్టం చేసి వచ్చిన అవి మొత్తానికి వీటికి అయినాయి. మనం ఇంటికి పోయినాక అవి వేసుకున్నాక ఎట్టుంటాడో చూద్దాము. ఇప్పుడైతే ట్రై చేసినాము, కాకపోతే ఇంటికి వెళ్ళాక చూడాలి. సో మనమైతే ఇంకా బయలుదేరదాం, ఇంకంతేనా?
వేసుకున్నాక ఎట్లా ఉంటాడంటే కొలిక్కి తక్క దిన్నంట.
కాదులే, నల్ల సొక్క అదేం ప్యాంటు స్టాండ్ అది ఎప్పుడు వేయలే, ఎప్పుడు మనం తీలే.
శాండిల్.
కాకపోతే ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ కానీ చెప్పిండ్రు కాబట్టి తీసినాము, కానీ వేసుకున్నాక ఎట్టుంటుంది చూద్దాం. సరే ఇప్పుడైతే మనమైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్దాంగా.
నేను రాను.
The next day.
ఎందుకు
కూరగాయలు
ఏం కూరగాయలు పొద్దున్న పొద్దున్నే ఏం కూరగాయలు.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు అయితే హ్యాపీ చిల్డ్రన్ చిల్డ్రన్స్ డే కాబట్టి అందరికీ చిన్నపిల్లలందరికీ happy children's day అనమాట. ఇంకా ఈరోజు పిల్లలకైతే స్కూల్ ఉంది కదా, స్కూల్లో కూడా ప్రోగ్రామ్ ఉందంట. అందుకని చెప్పి ఈరోజు వాళ్ళకి వాళ్ళ కోసం అయితే బిరింజ అన్నం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఏం వేయకుండానే ఊరక మసాలా అన్నం లాగా అది చేసి పంపిస్తాను. పిల్లలైతే ఇంకా నిద్రపోతారు, లేలేదు. నాకు ఇంక ఇంట్లో ఏం లేవు కాబట్టి అంగడికి అయితే పోయి తీసుకొచ్చుకొని తొందర తొందరగా అయితే చేస్తా.
సో ఇంకా పిల్లలు లేయలేదు, బాగా నిద్రపోతుండ్రు. వచ్చింది,
షాంపూ ఇదో
నీళ్ళు పోసుకుంటుండా,
షాంపూ
వాడేసుకుంటాను. అది అది
ఇదే ప్యాంటు తీసిన దాని మీదకే
ఇది ఇదే ఏమో ఆడే తీసుకొచ్చి ఇచ్చింది చన్ని.
ఎవరా సన్నీ ఇచ్చిందా?
తీసుకోండి రా. సో ఇప్పుడు ఇస్త్రీ చేయాలి ఇట్ని అట్లనే. ఏదా
ఈ ఒకరు ఈ ఒకరన్నా వేసుకుంటే బాగుంది. కోటు ఏమో గుచ్చుకుంటాను నేను తల్లి.
సరే, ఇది చేసినాక ఏ వేసుకుంటారో చూద్దాం.
ఏడు గంటలకు కూర్చున్నా ఇస్త్రీ చేసేదానికి. ఇవి వచ్చి సన్నీ, ఇవి వచ్చి శశి, ఇవి వచ్చి సోని, ముగ్గురు గుడ్లు ఇస్త్రీ చేసిన అనమాట, మూడు జతలు. సో వీళ్ళైతే ఇప్పుడు ఇంకా ఏదో డ్రాయింగ్ అయితే చేస్తుండ్రు. ఇంకా రిప్కా వచ్చి ఇల్లుగో వీళ్ళు ఇంకా రెడీ అయ్యేదాని కాడ ఇంకా ఇంకా ఉండరు చూడండి. చిల్డ్రన్స్ డే కాదు, రిప్కా వచ్చి ఏందో బిర్యానీ చేస్తున్నావా?
కూర ఇంత వేసి
మరి ఎన్ని కట్ చేసి పెట్టినావు?
బిరింజి బోలాగా చేస్తున్నా. గుడ్లు ఉన్నాయి, గుడ్డు వేసి కలిపి చేస్తున్నాను.
ఏంది ఇది బిరింజా గుడ్డేసా? సో గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. ఈ పక్క తాలింపు పెడుతుంది, ఆడ బియ్యం అయితే నానబెట్టింది. ఏదైతే టమాటకాయ, కొత్తిమీర, లెమన్, పెరుగు, అంతేనా?
డ్రాయింగ్ వేసుకునే పోయేది కాదు ఇది. ఇంట్లో డ్రాయింగ్ వేసుకుని అడిగి పెట్టి స్ప్రింగ్ పెట్టాలమ్మా దాంట్లో.
ఆడికి పోయి పెట్టాలనా? సరే ఎత్తుకొని పో, కలర్ స్కెచ్ ఎత్తుకొని పోయి అది పెయి.
కలర్ స్కెచ్ కాదు,
ఏడేమి వేస్తావు ఆకులకి?
దీంతో దీంతో అలా పెయింటింగ్ బ్రష్తో వేసేస్తా.
సరే ఏదన్నా చేసుకొని అన్నీ కరెక్ట్గా పెట్టుకో. మళ్ళీ ఆడికి పోయి అయ్యలేవు ఈ లేవు అని ఆడోకాకండి. మూడు రోజుల ముందే కొనిచ్చుకున్నారు. ఇప్పుడైతే ఇంకా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది అనమాట. ఇంకా బియ్యము అన్నీ వేసిన, బియ్యము కోడిగుడ్లు కూడా వేసి, అంటే ఉడికించిన కోడిగుడ్లే, మళ్ళీ అన్నం మీద అయితే వేసిన కదా, ఒక మూడు విసిల్లు కానీ రెండు విసిల్లు కానీ వచ్చేదాకా అయితే మూత పెట్టుకుందాము. మూడు విసిల్లు వచ్చినాకైతే ఆఫ్ చేసేసుకుందాం.
యాపిల్ వేసిండు మావాడు, అది బాగలేదని చెప్పి నేను వేస్తున్నా మళ్ళా. చూడండి.
ఇదిగో.
సో నేను వేసిన బొమ్మ చూడండి, యాపిల్ కరెక్టేనా? నేను వీళ్ళకి చూపిస్తా. ఓ నేను వేసిన బొమ్మ ఎట్టుంది? జీడా నేను వేసిన బొమ్మ
బాగా
ఏంటిది అది?
బనానా.
అది ఎక్కువ వేరే
సో యాపిల్ అయితే అయిపోయింది.
తెలియదంటారుగా ఊరుకోండి.
ఏంది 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 మీకు వాళ్ళు ఏంది? అయిపోయిందా?
బూట్లు దీప
అన్నమైందా? సో ఇక్కడ వచ్చేసి అవుతుంది. ఇదంతా పిండి, పిండి ఎందుకు అది?
పిండి కాదు, చక్కెర మిక్సీ పట్టిన, ఇది కొబ్బరి.
ఎందుకు?
స్కూల్లో ఏదో చేయాలంట స్వీట్ లాగా.
బా ఎవరు నువ్వా తినేటట్టు చేస్తావా మామూలుగా?
పప్పని పిలువురా infection.
Welcome back to channel. ఇవాళ మా పిల్లలకి చిల్డ్రన్స్ డే. ఏది సెకండ్ ఇయరా?
మా పిల్లలకి ఏంది, పిల్లలందరికీ.
పిల్లలందరికీ చిల్డ్రన్స్ డే. సెకండ్ ఇయరా?
సోనా అంత బ్యాగ్ ఎందుకు సోనా?
Happy children's day. ఇట్ట చూడు రేయ్, happy children's day, happy children's day,
అంతేనా?
Happy children's day పిల్లలందరికీ, happy children's day.
happy children's day. పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. చూడండి మా పిల్లలు ఒకసారి లేచి నిలబడరు నువ్వు. రాత్రి అయితే మనము ఇట్రా
ఏం పెట్టిన బ్యాగ్లో?
ఏంది పెట్టిల్లా
ఏమి
బూట్లు వేసుకోలేదు అండి, ఇక్కడికి రారా.
పేపర్లు?
ఇప్పుడు బాగుంది, అట్నే ఉండు. ఒక ఫోటో పడతా. రాత్రి తీసుకున్న బట్టలు ఇయ్యే. వాటిల్లో ఏ సాక్సులు కావాలన్నా ఇగో ఐదా అదా
ఒకటి ఉంటే ఇంకోటి లేదు.
ఇదేసుకో, బాగుంది, టైట్గా ఉంటుంది.
ఏది ఇంకోటి ఏది మరి?
అమ్మని అడుగు. ఏం సాక్సులు వేసుకో,
ఇది చేసుకుంటాను.
వేసుకో సాక్సులు వేసుకొని చెప్పులు వేసుకొని వేంద్రా.
అమ్మ చెప్పొస్తా.
అమ్మ చెప్పిందా? యాంది సాక్సులు వేసుకోమని చెప్పులు వేసుకోమన్నావా?
మళ్ళీ ఒత్తుకొట్టు నీ అంట్లే ఎందుకు
టైం అయింది ఇంకో.
నీకు అవి పట్టినాయరా బూట్లు?
లేరు సాక్షి? నువ్వు వేసుకోరు కానీ
వేసుకోరా
పాప అయిపోయింది పా, ఇంకా టైం అయింది.
అయ్యే ఇంక నువ్వు షూ వేసి కట్టేసరికి ఆడ పదవుద్ది.
వద్దు, తీయ బాగలే ఇక వేసుకో.
మరి నాకు అది సెకండ్ చెప్పలేదు.
రా రా రా, టైం అయింది, రా రా.
మన రాకు పెట్టమ్మా.
అయిపోయింది పెట్టిలా
అయిపోయింది టైం.
దాని మీదే
వాడాడు.
మీరు పోతుండండి. గుడ్లు తిని కూడా పప్పాలు ఎక్కువ
సో రిప్కా వచ్చేసి ఇంకా మన కోసం అది బిరింజి బిర్యానీ బిరింజా అది
బీరింజయ్యా, ఏం లేదు.
సో బిర్యానీ లాగానే ఉంది సేమ్.
నేను చేసిన నేను చేస్తే
సో చూడండి గుడ్లు వేసింది కదా, ఎగ్ బిర్యానీ ఇంకా అంటే ఇంకా అర్థం కదా. ఇదేదో రాత్రి షారు ఉంది కొంచెం, మనకైతే చికెన్ ఉంది.
అన్నీ తింటాడని ఉంచిన పాపము స్కూల్కి ఎందుకులని.
ఇంకా ఒక ముక్క అదే
ఎల్లో అట వస్తే తింటాడు.
సార్. సో అసలు ఆ ఉదయం లేచిన కాడ నుంచి ఇంకా టెన్షన్ అంటే టెన్షన్ కాదు, పిల్లలు రెడీ వదిలిపెట్టి వచ్చేసరికి చిల్డ్రన్స్ డేకి అన్నీ లైన్ చేసి అవి తీసుకొచ్చి ఇవి తీసుకొచ్చి
అసలు ఫస్ట్ చిల్డ్రన్స్ డే అంటే ఇంత పెద్ద టెన్షన్ ఉంటుందని నాకైతే అసలు తెలియదు. ముందు రోజే అన్నీ ఏమన్నా ఎగబెట్టుకుంటారు అని అంటే అట్టా ఎండ్రు. అప్పటికప్పుడు అప్పటికప్పుడు అసలు ఇల్లంతా ఎంత గందరగోళంగా ఉందంటే పిచ్చి లేసిపోతుంది. మా ఇల్లు చూడండి ఒకసారి,
చెప్పి
అన్నీ ఆడి ఆడి తీసి ఏ వేసుకోవాలని తెలియక పిచ్చి పిచ్చి చేసి పెట్టి పెట్టిండ్రు అన్నీ. చూడండి, వేసుకోవాలని తీసిండ్రు. ఏమో స్కూల్ గుడ్డలు అన్నీ ఈ కుర్చీలు అయితే వేస్తే నేను ఇంకా కుర్చీలు అన్నీ మడతేసి పెట్టుకోవచ్చు శుభ్రంగా అని చెప్పి మళ్ళీ అన్నీ తీసి బెడ్ మీద అయితే వేసిన. మా బెడ్ బెడ్ లాగానే లేదు, అంతా అడవుడే అంతా అడవుడే చేస్తే పిల్లలు తలకాయ పిచ్చిలేసిపోయింది నాకే కంచేపుకి. ఇవన్నీ మళ్ళీ అన్నీ ఏం లేకుండా శుభ్రంగా తీయాల. కొన్నేమో ఎండకి బయట ఇప్పిన బట్టలన్నీ బయట ఎండకైతే వేసిన. ఇంక షూ కానరాలేదని కొంచెంసేపు షూ కోసం అయితే సగం పెద్ద టెన్షను షూ నుంచేనమాట.
పైన వేసినామని పైన ఎత్తుకులాడి ఎత్తుకులాడి రెండు దగ్గర ఎత్తుకులాడితే ఆడలేవు, ఆ కిందనే ఉంది, పైన అంతా ఎత్తుకులాడిను సంచాయి మీద అంతా.
ముందు రోజు అవన్నీ ఎగబెట్టుకుందాం తీసి పెడదాం అనుకుంటేమో అవి ఎక్కడ ఉన్నాయనే తెలియదు. అయితే ఈ ఇంట్లోకి వచ్చినాక అన్నీ హడావుడిగా అన్నీ ఆడి ఆడి సర్దినాం కాబట్టి గుర్తు రాలేదు.
అక్కడ
నేను బయట ఉన్నాయేమోలే అనుకున్నా, బయట కూడా లేవు. బాగుందా బువ్వ? నేను అసలు టేస్ట్ కూడా చూడలే పాపం వాళ్ళకి ఎట్నా టైం అయినదని అట్టట్నే పెట్టి పంపించినాను.
సేమ్ సేమ్ చూపి చికెన్ బిర్యానీ.
అంగట్లో తెప్పిమని చెప్పిండ్రు వాళ్ళేమో. సన్నీ అంగట్లో ఏదో తెప్పియే అందరు ఇవాళ స్కూల్కి బిరింజ తెచ్చుకుంటారు అన్నారు.
నీళ్ళు తాలేదా?
కానీ నీళ్ళు తెస్తా ఉండు, నీళ్ళు కూడా ఇలా నీళ్ళు కూడా ఇలేదన్న. ఏ ఫ్రిడ్జ్లో నీ నీళ్ళ డబ్బా ఏది అసలు?
ఆడు
పట్టుకా,
చూపించుకున్నాను అట్నే.
ఎక్కడ ఉంది నీళ్ళ డబ్బా? ఇంకా
రాత్రి ఆడ మంచం కాడ పెట్టుకొని పండుకొని పండుకొని ఇలా అబ్బా గొంతు పట్టుకుంటుంది. బోధినేటప్పుడు
ఎవరు పట్టుకుంది?
బోధినేటప్పుడు
నేనైతే పాపం అదే అంగట్లో తెప్పిద్దాం అనుకుంటే time లేదు, పనికి పోవాలా, ఇంకా పనికి పోయేదైతే ఇంక స్కూల్ కాడ వదిలిపెట్టాలా, మళ్ళీ అన్నం తేవాలి, ఇవన్నీ నాకు కుదరవు అన్నాడని నేను బిర్యానీ బియ్యం అయితే ఇంకా అర కిలో అయితే తీసుకొని వచ్చి అంగట్లో అయితే చేసిన.
Chicken leg piece
ఇంక బయట బిర్యానీ అన్నం అయితే తెప్పిద్దాం అనుకున్నాం, కానీ ఇంక ఈరోజు అందరూ స్కూల్లో చిల్డ్రన్స్ డే కాబట్టి ఇంకా ఆ బయట అంగట్లోనే తెచ్చుకుంటారని చెప్పిండు సన్నీ. ఇంకా నేను తెప్పియమని చెప్తే వద్దు, నేను నాకు టైం ఉండదు, నేను పనికి పోవాలా, మళ్ళీ వాళ్ళని వదిలిపెట్టి రావాలి, మనుషుల కోసం పోవాలా, నాకు టైం ఉండదు అని చెప్పాక ఇంకా నేనేం చేసినానంటే ఇంకా అరకిలో బియ్యం అయితే తీసుకొని వచ్చి గబగబా బిర్యానీ అన్నం అయితే చేసిన. అంటే కోడిగుడ్లు ఉంటాయి ఇంట్లో, ఆ కోడిగుడ్లు వేసి ముగ్గురికి అయితే పెట్టి పంపించేసిన. సన్నీ ఏమో ఇంక ఈరోజు స్కూల్లో ఏదో చేయాలంట స్వీట్ లాగా, అంటే గ్యాస్ పొయ్యి లేకుండానే మనం చేతులతోనే ఏదో తయారు చేయాలని చెప్పినాడని.
అదే అది ఏందో పెట్టి పంపిత్తివే.
కొబ్బరి ఒకరోజు చేస్తా నేను. ఈరోజు అన్నీ స్కూల్లో చేసినాక మిస్ వాళ్ళు టేస్ట్ చూస్తారంట, అవి వాళ్ళు ఎట్టుందా ఏం సంగతి అని కానీ సన్నికి కానీ చెప్పిండంటే నేను ఇంట్లో కూడా చేసేదానికి ట్రై చేస్తాను, ఒకవేళ చూద్దాము ఎట్టుంటుందో ఏమో అని. చాలా సింపుల్గా కూడా ఉందన్నమాట. అందుకని చెప్పి ఇంకా కొబ్బరి చక్కెర అవన్నీ పంపించేసినాను. బ్రెడ్ ప్యాకెట్ అన్నీ అట్టట్నే ఉన్నాయి పాపము, టైం లేక ఎట్టట్నో అయిపోయింది అనమాట. ఎలా మా పని. బ్రెడ్ ప్యాకెట్ చూపిస్తూ ఉన్నాను. బ్రెడ్ కొనుక్కొచ్చిండు. ఒక అంగట్లో అడిగినా లేదని చెప్పినారని అది బ్రెడ్ అంతా బాగా గ్లాస్తో కట్ చేసుకొని అయితే ఎత్తుకొని పోయిండు అనమాట. చక్కెర పౌడర్ చేసి పెట్టి కొంచెం అయితే పంపించిన. ఇంక కిచెన్ చూడండి అన్నీ ఆడి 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 అయితే ఇప్పుడు నాకు బోల్డ్ అంత పని ఉందనమాట. ఎంత చేసుకున్నాక ఎట్టైనా గంట పైన ఉంటుంది నాకు. ఇక్కడ ఉండే సామాన్ అన్నీ తీసేసిన, ఇంకా అవసరానికి అన్నీ తీసి ఇక్కడ టిఫిన్ బాక్సులు అయితే రెండు మూడు టిఫిన్ బాక్సులు కూడా ఎత్తుకొని పోయిండు మా సన్ని. ఈయనేమో ఆకలికి చిన్నపిల్లలు నన్ను ఒక దెబ్బ కొడితే గమ్మున ఉంటారు, కానీ ఈయన ఆకలికి అయితే ఉండలేడు అనమాట. అందుకే ఇంక తింటే ఒక బాధ పోతుందని ముందే వేసి ఇవ్వాల్సి వచ్చింది.
మళ్ళీ తిని పక్కకు పోయినామంటే
యాడికి పోతావు పక్కకి, తీర పనికి పోవాలనుకుని వాళ్ళని వదిలిపెట్టి వచ్చి రెడీ అవ్వాలనుకున్నాక ఆయన మేస్త్రి ఫోన్ చేసి ఈరోజు పని లేదు, టైల్స్లు రాలేదనాక ఇప్పుడు ఇంకట మార్కెట్కి పోవాలన్నా ఎవరు బెలవరు, తొమ్మిది అయిపోయిందనమాట.
తొమ్మిదిన్నర అయింది.
అందుకని చెప్పి ఇంక ఇంటికాడే ఉండాల్సి వస్తుంది. నాకు ఇంట్లో ఉంటేమో పని ఒక్క పని కాదు, ఇంక టీవీ చూసుకుంటా కూర్చుంటాడు, నేనేమో ఏడ పని ఆడ ఉంటుందని నాకు నేను గొణిగి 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 ఇంక నా పని నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. చూస్తూ ఉండండి వీడియో అయితే.
ఇంకెందుకులే ఇంకా ఎండ్ చేయి, ఎన్ని అయిపోయిందమ్మ వీడియో.
సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో పెట్టారు.
ఓకేనండి, ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనమాట. పొద్దున్న నైట్ పిల్లలకైతే సన్నీకి అయితే ఒక జత బట్టలు అయితే తీసుకున్నాం కదా, అవి అయితే వేసుకొని సోను శశి అయితే ఇంకా ఇంట్లో మామూలుగా ఇంట్లో ఉన్న డ్రెస్సులే వేసుకున్నారనమాట. ముగ్గురు బ్లాక్ కలరే వేసుకున్నారు. ఇంకా పొద్దున్న నుంచి అయితే మా పని కానీ ఇంట్లోది కానీ వాళ్ళు ఎలా రెడీ అయిపోయినారో అన్నీ చూస్తూ ఉండండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనమాట. మరి మళ్ళీ ఒక వీడియోలో అయితే కలుసుకుందాం. మా వీడియో నచ్చిందంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేసిండ్రంటే మటు మా వీడియోలు కొంతమందికి రీచ్ అవుతాయి అనమాట. మీరు లైక్ చేసిన వీడియోల వల్ల లైక్ మీరు లైక్ చేసిన మా వీడియో చూసి మీరు లైక్ చేసిండ్రంటే ఆ వీడియో కొంతమందికి చూసే అవకాశం అయితే ఉంటుంది. చెప్తున్నా, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంక వీడియోలు ఇట్నే కొనసాగియాలని మేమైతే అనుకుంటున్నాము. మరి దేవుడి చిత్తమేమో మాకైతే తెలియదు అనమాట. మా వీడియో చూసిన వాళ్ళు నచ్చి
స్ట్రైక్ పడి పది రోజులు వీడియో పెట్టలే,
వీడియోకైతే ఏదో స్ట్రైక్ పడింది అనమాట. పది రోజులు వారము వారము లేదు పది రోజులు కదా, తొమ్మిది రోజులే ఎంత అయిందనమాట స్ట్రైక్ అయింది.
తొమ్మిది రోజులు.
ఎందుక ఏమో నాకు నాకైతే తెలియదు వీడియోల గురించి. అందుకని చెప్పి వీడియోలు చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట. అందుకే మళ్ళీ సరే ఎట్టైనా యూట్యూబ్ కొంచెం చాలా మందిని బతికిస్తుంది కదా అన్న నమ్మకంతో మేము కూడా అయితే యూట్యూబ్ చేస్తూనే ఉంటాము. చాలా కష్టము మాకు వీడియో చేయాలన్నా కానీ అది ఎందుకా ఏంటని ముందు ముందు వీడియోలలో అయితే చెప్తూ ఉంటుంటాము. వీడియో అయితే చూస్తూ ఉండండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు అనమాట. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా ఏదన్నా చెప్పాలనుకున్నా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలతో అయితే కలుసుకుందాం. అంతవరకు ఉంటాం. బాయ్ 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 చెప్పు.
బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.